శ్రోతలు సావధానులై వినండి. ఆ అబ్బాయి ఎంతో ఉత్సాహంగా తల్లితో సహా సాయి చరణాలకు నమస్కరించగా బాబా తల్లి తన మాటలు విని అతనికి అత్యంత ఆశ్చర్యం కలిగింది. ఏం చేయను తల్లి, ప్రతిరోజులాగానే నేను ఈరోజు బాంద్రాకు వెళ్ళాను. తినటానికి త్రాగటానికి ఏమీ లేక నేను ఉపవాసంతో తిరగాల్సి వచ్చింది. ఎలాంటి రుణానుబంధమో తలుపులు మూసే ఉన్నా నేను స్వేచ్ఛగా లోపలికి ప్రవేశించాను. నన్ను ఎవరు అడ్డు పెట్టగలరు? ఇంట్లో యజమాని లేడు. ఆకలితో నా కడుపులో ప్రేగులు అలమటిస్తున్నాయి. మిట్ట మధ్యాహ్నం వేళ అన్నం లేకుండా నేను ఎట్లా వెనుకకు తిరిగి మధ్యాహ్నం వేళ అన్నం లేకుండా నేను అట్లే వెనుకకు తిరిగి వచ్చేసాను. ఈ మాటలను విన్న వెంటనే అబ్బాయి తన తండ్రి నైవేద్యం సమర్పించడం బహుశా మరిచి ఉండటాన్ని గ్రహించాడు. తనకు ఇంటికి వెళ్ళటానికి అనుమతి ఇవ్వమని బాబాను వేడుకున్నాడు. కానీ బాబా అతనిని వెళ్ళనివ్వలేదు. అతని పూజను ఇక్కడే స్వీకరించాడు. ఆ అబ్బాయి అదే రోజు జరిగిందంతా సవిస్తారంగా షిరిడి నుండి తండ్రికి ఉత్తరం రాశాడు. దానిని చదివిన ఆ తండ్రి మనసు కరిగిపోయింది. ఇక్కడ ఆ తండ్రి ఉత్తరం అక్కడ కొడుకుకు అందింది. అబ్బాయికి కూడా చాలా ఆశ్చర్యం కలిగింది. అతని కళ్ళ నుండి కూడా అశ్రువులు జారాయి. సాయి యొక్క ఈ లీల ఎలాంటిదో చూడండి. ప్రేమ ఉప్పొంగకుండా ఎలా ఉంటుంది? దీనికి ద్రవించిన పాషాణం లాంటి వారెవరుంటారు? ప్రేమమయి అయిన ఈ అబ్బాయి తల్లి షిరిడిలో ఉండగా బాబా ఒకసారి ఆమెను అనుగ్రహించిన విశేషాన్ని వినండి. ఆమె భోజన గదిలో ఉన్నప్పుడు ఆకులలో అన్నీ వడ్డించి ఉండగా ఇంతలో ఆ మధ్యాహ్నం పూట ఆకలితో ఉన్న ఒక కుక్క తలుపు దగ్గరకు వచ్చింది. ఆకులో ఉన్న రొట్టె ముక్కను ఆమె కుక్కకు వేయగా అక్కడికి బుర్రతో నిండి ఆకలితో ఉన్న ఒక పంది వచ్చింది. ఇది సహజంగా జరిగిపోయింది. ఆమె దీనిని మనసుకు పట్టించుకోలేదు. కానీ మధ్యాహ్నం బాబా తమంతట తాము ఆ విషయాన్ని ప్రస్తావించారు. మధ్యాహ్నం భోజనమైన తర్వాత రోజులాగానే ఆమె దూరంగా మసీదులో కూర్చొని ఉండగా బాబా ఆమెతో ఆదరంగా, అమ్మా, ఈరోజు నువ్వు నాకు తిండి పెట్టావు, కడుపు నిండింది, గొంతు వరకు తిన్నాను, ఎంతో వ్యాకులు పడుతూ ఈ ప్రాణాలను నువ్వు తృప్తిపరిచావు. రోజు ఇలాగే చేస్తూ ఉండు, నిజంగా పనికి వచ్చేది ఇదే. మసీదులో కూర్చొని నేను అబద్ధం చెప్పడం ముమ్మాటికి జరగదు. ఇలాగే నా దయా గుణాన్ని గ్రహించు. ఆకలి కొన్న వారికి ముందు పెట్టి మనం తర్వాత తినాలి. దీనిని మనసులో బాగా గుర్తుంచుకో. సాయి సమర్థులు చెప్పినది ఆ స్త్రీకి ఏమీ అర్థం కాలేదు. దాని భావార్థం ఏమిటో బాబా మాటలు ఎప్పుడూ నిరర్థకం కావు. నేను ఒకరిపైన ఆధారపడి డబ్బు ఇచ్చి దొరికిందేదో తింటున్నాను. నేను నీకు ఇవ్వటం ఎలా సంభవం అని ఆమె అన్నది. నువ్వు ప్రేమగా పెట్టిన రొట్టెను తిని నేను పూర్తిగా సంతృప్తి చెందాను. నాకు ఇంకా త్రేపులు వస్తున్నాయని బాబా జవాబిచ్చారు. నీవు భోజనానికి కూర్చున్నప్పుడు ఆకలితో వ్యాకులు పడుతూ అకస్మాత్తుగా తలుపు వద్దకు వచ్చిన కుక్కకు చూచావు కదా, దానితో నాకు ఏకాత్మ. అలాగే శరీరం
ఏకాత్మత, ఏకాత్మత.
ఏకాత్మత.
అలాగే శరీరం అంతా బురదతో నిండి ఆకలితో అలమటిస్తున్న పందిని చూడలేదు?
ప్రసాదం బాగుంది
దాని ఆత్మను నా ఆత్మ ఒకటే. ఆ మాటలు విని ఆ స్త్రీ ఆశ్చర్యపడింది. ఇలా తిరుగుతున్న కుక్కలు, పందులు, పిల్లులు మొదలగు సమస్త ప్రాణులు బాబాయేనా అని. నేను ఒకప్పుడు కుక్కను, మరొకప్పుడు పందిని, ఒకప్పుడు గోవును, ఒకప్పుడు పిల్లిని, ఒకప్పుడు చీమ, దోమ లేదా జలచరాన్ని. నేను ఆయా రూపాలలో విహరిస్తుంటాను. నన్ను సర్వజీవులను చూచేవారే నాకు ప్రీతిపాత్రులు.